Arc welding works ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు 4 రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు arc welding, sound system, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడను. మహేంద్ర, ఈసూజు, టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడను.
అందరికీ నమస్కారం. చిలకలూరిపేట కర్మల ఆర్క్ వెల్డింగ్ వర్క్ అధినేతను మాట్లాడుతున్నాను. అన్ని పార్టీల ప్రచార రథాలు అన్నీ తయారు చేసి ఇవ్వబడును. అన్ని రకాల ప్రచార రథాలు తయారు చేసాము. ప్రతి కంపెనీ వాహనము తయారు చేసి ఇవ్వబడును. మీకు అనుగుణంగా మీరు నచ్చినట్టుగా చాలా తక్కువ ప్రైస్లోనే తయారు చేసి ఇవ్వబడును. ప్రతిదీ ఒక సౌండ్ సిస్టమ్ కానివ్వండి, ఒక జనరేటర్ కానివ్వండి, ప్రతి ఐటెం నేను మీకు ఫిట్ చేసి ఇవ్వగలుగుతాను. చాలా తక్కువ ఖర్చులో అందంగా, ఆకర్షణీయంగా అన్ని మోడల్స్లో ప్రతి కంపెనీ బండి కూడా మీకు తయారు చేసి ఇవ్వగలను. మా అడ్రస్ వచ్చేసి
Karimulla arc welding works, Chilakaluripet, AMG India International ప్రక్కన నేషనల్ హైవే దగ్గర, ఉమ్మడి గుంటూరు జిల్లా, andhra pradesh. మా ఫోన్ నెంబర్ 7989492050, 9247508083.